హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounderbhargavi. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేశానో చూపిస్తున్నాను. కటింగ్ కూడానండి. ఇదిగోండి బుట్ట హ్యాండ్స్, ఈ మోడల్ నెక్ ట్రెండింగ్ కదా. ఇక్కడ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టాను. ఇది 14 years పాపకు అనమాట స్టిచ్ చేసింది. ఇలా డార్స్ కింద పెట్టేశాను. ప్రిన్స్ కట్ కట్ చేయకుండా జస్ట్ ఈ విధంగా మొత్తము డార్స్ కింద కుట్టేసాను అనమాట. మనం మార్క్ చేసుకుంటాం కదా, దాని ప్రకారం డార్స్ కింద కుట్టాను. ఇక్కడ కొలతలు చూడండి. ఇక్కడ షోల్డర్ పెడితే 6.5 ఇంచెస్, నెక్ 4 ఇంచెస్, పొడవు కూడా 4 ఇంచెస్ పెట్టుకోవాలి. అప్పుడు బోట్ నెక్ బాగా వస్తుంది అనమాట, లుక్ బాగుంటుంది బోట్ నెక్. ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర నుంచి ఇంకో 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను ఇంకో నెక్ డ్రా చేయడానికి. Arm hole 6 inches, chest loose 8.5 inches దగ్గర మార్క్ చేసి ఖర్చు ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. మొత్తం 10 ఇంచెస్. ఇక్కడ నడుము దగ్గర కూడా 10 ఇంచెస్ వరకే మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ డ్రాప్ కానీ వేరే మోడల్ కానీ కట్ చేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పి ఇంకొక 4 ఇంచెస్ పొడవు ఇలాగా స్క్వేర్ కిందకి మార్క్ చేశాను అనమాట. ఈ విధంగా బోట్ నెక్ కట్ చేసేసి ఫ్రంట్ పార్ట్ నేను ప్రిన్స్ కట్ కుడుతున్నాను. ప్రిన్స్ కట్కి బ్యాక్ పార్ట్ సహాయంతోనే ఫ్రంట్ పార్ట్ కూడా మనం యాజ్ it is cut చేస్తాము. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అరేంజ్ చేసుకున్నాను. ఇది ఎలా అరేంజ్ చేశానంటే, ఇది బ్లౌజ్ పీస్ కదా, బ్లౌజ్ పీస్ని హాఫ్కి ఫోల్డ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. దీని మీద ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా అరేంజ్ చేశాను. ఒకసారి ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేశాను, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పెట్టాను అనమాట. అంతే, చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకొని దీని ప్రకారం కట్ చేసుకోవటమే. నేను హ్యాండ్స్ కూడా ఇదే పార్ట్, ఇదేం కట్ చేయకుండా ఇదే ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ 9 ఇంచెస్ ఉందండి, 9.5 ఇంచెస్, వెడల్పు 15 ఇంచెస్ ఉంది. సో బుట్టకి చేతికి ఇంత క్లాత్ ఉంటే సరిపోతుంది. మళ్ళీ ప్రత్యేకించి నేనేం కట్ చేయట్లేదు. ఇక్కడ 6 ఇంచెస్ కరెక్ట్గా డౌన్కి సరిపోతుంది. ఇక్కడ పొడవు 9 ఇంచెస్, 9.5 ఇంచెస్ ఉంది కదా, సో 3.5 ఇంచెస్ డౌన్కి సరిపోతుంది కరెక్ట్గాను. సో ఇది ఇటువైపు ఏమో హ్యాండ్స్ అనమాట, ఇటేమో front part. So arm hole, neck మొత్తం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మాదిరిగానే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేయాలి. ఇక ఇక్కడ నడుము దగ్గర మటుకు ఒక 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చు, క్రాస్ అనమాట. ఎందుకంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్కి మనం డార్స్ వేస్తాం కదా, అందుకని చెప్పి ఇటువైపు కొంచెం 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టాలి. ఇప్పుడు నెక్ ఆర్మ్ హోల్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నడుము దగ్గర మటుకు 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నడుం దగ్గర పైకి ఒక హాఫ్ ఇంచు పైకి క్రాస్ తీయాలి, అది కూడా కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, సో ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ ఇది హ్యాండ్స్, ఇది ఇంకేం కట్ చేయట్లేదండి, సేమ్ యాస్టీస్ ఇలానే ఉంచేస్తున్నాను. లైనింగ్ పీస్ ఇదిగోండి, మళ్ళీ కొలత చూపిస్తున్నాను. 9.5 ఇంచెస్ పొడవు ఉంది, 15 ఇంచెస్ వెడల్పు ఉంది. ఇక్కడ వచ్చి 6 ఇంచెస్ ఏమో పొడవు ఉంది, అంటే 3.5 ఇంచెస్ మనకి ఇటు సైడ్ లోతు వచ్చినట్టు అనమాట. హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్ వచ్చింది. ఇదిగోండి మెయిన్ పార్ట్ మీద, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వీటిని ఇలాగే అరేంజ్ చేసేసాము. సేమ్ మనం లైనింగ్ పీస్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో దీన్ని కూడా అలానే ఫోల్డ్ చేసి ఈ విధంగా అరేంజ్ చేసేసాను అనమాట. ఇదిగోండి 2 2 లేయర్స్వి, ఇది 2 layers. So back part front part ఈ విధంగా అరేంజ్ చేసి కట్ చేసేయచ్చు. ఇక్కడేమో హ్యాండ్స్ అనమాట. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. రెండు ఒకేసారి కట్ చేయట్లేదు, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసాం కదా, సో దానికోసమని రెండు ఒకసారి కట్ చేయట్లేదు. ఫస్ట్ వన్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇంకొక పార్ట్ కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్సెస్ క్లాత్తో కట్ చేస్తున్నాను, అంతేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ యాస్టీస్ ఈ విధంగా ఈ ప్లేస్లో అరేంజ్ చేసేసుకొని దీని ప్రకారం కట్ చేసేయడమే. కొంచెం అడ్జస్ట్ చేసుకొని అటు ఇటు కదలకుండా దీని ప్రకారం కట్ చేసేయటమే. ఇక్కడ నేను పైకి క్రాస్ తీస్తున్నాను ఒక హాఫ్ ఇంచు. ఈ విధంగా నడుం దగ్గర క్రాస్ తీసుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తము యాస్టీస్ దీని ప్రకారం కట్ చేసేయడమే మెయిన్ ఫ్యాబ్రిక్ని. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, సో ప్రిన్స్ కట్ కింద కట్ చేస్తున్నాను. ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని అటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు మార్క్ చేశాను. ఇప్పుడు 2 2 ఇంచెస్ దగ్గర పొడవు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఒక పాయింట్ దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడ 4 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని ఇది ఇలాగ మార్క్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకోవాలి కదా, ఇలా హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకొని లోతు ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడికి ఈ 4 ఇంచెస్ దగ్గర నుంచి ఈ విధంగా డార్ట్స్ గీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ పార్ట్స్ ఏం కట్ చేయట్లేదు, జస్ట్ దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను అనమాట. ఈ డార్ట్స్ మొత్తము కూడా లోపలికి చూపించాను కదా ఫ్రంట్ వీడియోలో, అదే ఫస్ట్ వీడియోలో ఆ ఫ్రంట్ పార్ట్ని ఆ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. ఇక్కడేమో హ్యాండ్స్ సేమ్ యాస్టిస్ ఈ క్లాత్ ప్రకారము కట్ చేసేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ పీస్లో ఉక్సు పట్టి కానీ కాజా పట్టి కానీ ఏమీ రాలేదు, అన్నీ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్లోనే కట్ చేశాను నేను. నడుం పట్టి కానీ ఫ్రంట్ వైపు బెల్ట్ కానీ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా ఈ పీసెస్లోనే కట్ చేశాను. ఇప్పుడు నెక్ డ్రా చేస్తున్నాను చూడండి. నేను కింద ఎక్సెస్ ఇంకొక బాక్స్ కట్ గీసాను కదా, సో దీని ప్రకారము ఇక్కడ ఇంకొక neck, I mean model neck చూపించాను కదా ఫస్ట్, ఆ నెక్ ఇక్కడ డ్రా చేస్తున్నాను. సో ఫస్ట్ బాక్స్ అటు ఇటు సేమ్ ఉండాలి కాబట్టి హాఫ్కి ఫోల్డ్ చేసి ఈ విధంగా ట్యాప్ చేస్తే సేమ్ అటు ఇటు ఒకే కొలత వచ్చేస్తుంది. సో దీని ప్రకారము మనం ఇక్కడ ఈ నెక్ అనేది డ్రా చేశాను. ఇక్కడ మొత్తము కూడా ఇది మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది, నెక్ డిజైన్ బట్టి. మీకు ఇష్టము ఉంటే వాటర్ డ్రాప్ కానీ స్క్వేర్ కానీ ఏ నెక్ అన్నా పెట్టచ్చు. నేను ఈ మోడల్ నెక్ కుట్టి కట్ చేయలేదు, నెక్ కట్ చేయకుండా సేమ్ అసలు చూడండి కటింగ్ అనేది లేకుండా ఈ ఒకేసారి నెక్ మొత్తము స్టిచ్ చేసేసాను అనమాట. ఈ విధంగా చాలా ఈజీగా స్టిచ్ చేసేసాను. ఇలా కంపల్సరీ రౌండ్ దగ్గర కానీ స్క్వేర్ దగ్గర కానీ ఇక్కడ చిన్న చిన్నగా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఎంత ఎందుకు క్లాత్ అనుకోవచ్చు, లోపల వైపుకే వెళ్ళిపోతుంది, స్టిఫ్గా ఉంటుంది కాబట్టి నేను ఆ క్లాత్ ఎక్సెస్ క్లాత్ ఏం కట్ చేయలేదు. ఇప్పుడు లోపల వైపు ఈ విధంగా నెక్ ప్రకారము కట్ చేసేసి లోపల వైపు కూడా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలి ఈ విధంగా అన్నమాట. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. లోపల రివర్స్ చేస్తే బ్లౌజు మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాక కటింగ్ ఈ విధంగా రివర్స్ చేసేసేయాలి. ఇక్కడ ఈ మొత్తము కూడా బ్యాక్ పార్ట్కి మంచి వైపు పైకి వచ్చే విధంగా లైనింగ్ పీస్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా రివర్స్ చేస్తే ఇక్కడ నెక్ దగ్గర మటుకు కొంచెము మన నీడిల్తో కానీ రివర్స్ చేయాలి. ఇక్కడ ఈ పార్ట్ మటుకు నీడిల్తో రివర్స్ చేయాలి, సూదితో కానీ, పెద్ద సూది ఉంటుంది కదా దాంతో కానీ పుల్లతో కానీ దీన్ని జాగ్రత్తగా రివర్స్ చేయాలి ఈ విధంగా అన్నమాట. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా మొత్తం రివర్స్ చేసేసాక లుక్ అయితే ఈ విధంగా ఉంది. దీని మీద ఒక స్టిచ్ వేయాలి. లోపల వైపుకి క్లాత్ వెళ్ళింది కాబట్టి నెక్ స్టిఫ్గానే ఉంటుంది. ఇలా దీని మీద నీట్గా మొత్తం నెక్ మొత్తము కూడా ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చూద్దాము. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మంచి వైపు ఇలా లైనింగ్ పీస్ వేసి ఇక్కడ ఫస్ట్ ఇలా అటాచ్ చేసి దీన్ని లోపలికి తిప్పేస్తాను అనమాట. అప్పుడు కింద స్టిచ్ చేయాల్సిన పని లేదు. హ్యాండ్స్కి ఇలాగ లోపల వైపుకి తిప్పేసేసి దీనిపైన ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది, నీట్గా ఉంటుంది ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాక హ్యాండ్ రౌండ్ మొత్తము అటాచ్ చేసేసుకోవాలి. ఎక్సెస్ క్లాత్ కట్ చేసేసేయాలి. ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఎక్సెస్ క్లాత్ ఏమన్నా ఉంటే కొంచెం కట్ చేసేసేయాలి. మీకు ఈ కటింగ్ కొత్తగా అనిపించవచ్చు, ఎవరు చెప్పుండ్రు కూడా. ఇలా అటాచ్ చేసేసిన తర్వాత హ్యాండ్కి షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గర నుంచి మీకు ఇలా వీలైన కుచ్చులు పెట్టుకోవటమే. ఎన్ని కుచ్చులు ఉంటే అన్ని కుచ్చు, అవి క్లాత్ని బట్టి కుచ్చులు ఈ విధంగా పెట్టుకోవాలి ఎండింగ్ పాయింట్ వరకు. కొంచెం క్లాత్ అయిపోయింది, కొంచెమే మిగిలింది అనుకుంటే కుచ్చులు ఆపేయచ్చు. ఇదిగోండి వన్ సైడ్ ఈ విధంగా మొత్తము ఎన్ని వస్తే అన్నీ పెట్టేసుకుంటే బుట్టలు చిన్నపిల్లలకి బాగుంటుంది. ఈ విధంగా ఫస్ట్ వన్ సైడ్ కుచ్చు పెట్టేసేసిన తర్వాత ఇంకొక సైడ్ ఇటు సైడ్ నుంచి ఫస్ట్ అటాచ్ చేసేయాలి. ఇక్కడ ఫస్ట్ మనం ఎంతైతే క్లాత్ వదిలేసామో ఇక్కడ ఎండింగ్ అంత ఉంచుకొని ఇంకక్కడి నుంచి కుచ్చులు పెట్టేసుకోవాలి ఈ విధంగా ఇటు సైడ్ నుంచి. ఇది వన్ సైడే పెట్టుకోవాలి, అటు ఇటు ఏం పెట్టుకోని అవసరం లేదండి. ఈ విధంగా మొత్తం ఎంత క్లాత్ అంటే అంత క్లాత్ని బట్టి ఇక్కడ కుచ్చులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఉన్న క్లాత్ మొత్తం హ్యాండ్గా పెట్టేసాము, మనం ఏమి హ్యాండ్కి కొలత ప్రకారము కట్ చేయలేదు, రౌండ్ ప్రకారము. సో ఈ విధంగా కుచ్చు పెట్టేస్తే నీట్గా ఇంకొక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇదిగోండి, కంప్లీట్ అయిపోయిన తర్వాత డబల్ స్టిచ్ కంప్లీట్ అయిపోయినాక ఇటు సైడ్ హ్యాండ్ కింద వైపున ఇలా ఎదురు పెట్టుకోవాలి. ఈ కుచ్చు అటువైపు పెట్టామనుకోండి, ఇవి కుచ్చు మన వైపు పెట్టుకోవాలి. అప్పుడు బుట్ట బాగా పైకి లెగిసినట్టు ఉంటుందన్నమాట రివర్స్ పెట్టుకుంటే. ఈ విధంగా కింద వైపు నీట్గా పెట్టుకోవచ్చు. కావాల్సి వస్తే ఇక్కడ మీరు లేస్ ఏదైనా వేసుకోవచ్చు. నేను లేస్ ఏమి వేయలేదు, డైరెక్ట్ అలా ఉంచేసాను అనమాట. ఒక డబల్ స్టిచ్ వేసి ఉంచేసాను. ఈ విధంగా ఎదురు కుచ్చు పెట్టుకోవాలి. ఇక్కడ కింద 15 ఇంచెస్ పెట్టాం కదా, సో ఇక్కడ కూడా ఎక్కువ కుచ్చే వస్తుంది, ఎక్కువ క్లాతే ఉంది కాబట్టి. ఇప్పుడు దీని పక్కన ఒక తిప్పి దీని పక్కన ఇంకొక స్టిచ్ వేస్తున్నాను పాదం వెడల్పుతో. అప్పుడు కొంచెం బలంగా ఉంటుంది కదా ఇక్కడ డబల్ స్టిచ్ వేస్తే, సో అందుకని ఇంకో కుట్టు వేసాను. ఇదిగోండి, హ్యాండ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎంత బాగుందో, బుట్ట బాగా పైకి లేసింది కదా. ఇక్కడ ఒక బటన్ స్టిచ్ వేస్తున్నాను నేను నెక్కి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో పెట్టలేదండి, అది డార్స్ మాత్రమే వేసేసాను. సో కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, వేసుకుంటారు, వేసుకోకపోవచ్చు. నేనైతే జస్ట్ పాపకే కాబట్టి అలా కుట్టేశాను. నేను ఇక్కడ ఇంకా బ్యాక్ పార్ట్ ఓన్లీ హ్యాండ్సే ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా బటన్ అరేంజ్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా హ్యాంగింగ్ ఈ విధంగా పెట్టుకొని దీని మీద ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది బ్యాక్ పార్ట్కి. ఇదిగోండి, ఈ స్టిచ్ వేసాక ఇలా ఉంటుంది. ఇది హ్యాండ్ సూది దారంతో ఈ బటన్ ఇక్కడ స్టిచ్ చేసేయాలి. ఇది డార్స్ ఇలా స్టిచ్ చేసేసాను అనమాట ఫ్రంట్ పార్ట్కి, మీకు అర్థమై ఉంటుంది. ఇలా డార్స్ స్టిచ్ చేసేసిన తర్వాత ఒక పట్టి కాజా పట్టి వేసాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా కుట్టిన తర్వాత డార్స్ ఇక్కడ నుంచి పైకి మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత ఒక పట్టి కాజా పట్టి స్టిచ్ చేశాను. మీకు కనుక ఈ వీడియో అర్థమైతే please subscribe my channel. Thank you for watching. మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట.